నమస్కారం, LJCTV news కు స్వాగతం. బీసీ అంటే బ్యాక్ బోన్ క్లాస్, బీసీల కోసం భారీ కార్యక్రమాలు. 2025-2026 ఏడాదికి బీసీ సంక్షేమానికి 47,456 కోట్లు కేటాయింపు. 1000 కోట్లతో చేతి వృత్తుల వారికి ఊతమిచ్చేలా ఆదరణ పథకం పునరుద్ధరణ. మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో ఇచ్చే ఆర్థిక సాయం 20,000కు పెంపు. చేనేత మగ్గాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్. చేనేత మరమగ్గాలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్. చేనేత కార్మికులకు జీఎస్టీ ఎత్తివేత. చేనేత కార్మికులు ఇంటి నిర్మాణానికి అదనంగా 50,000. నాయి బ్రాహ్మణుల జీతాలు 15,000 నుంచి 25,000కు పెంపు. సెలూన్ షాపులు నిర్వహించే నాయి బ్రాహ్మణులకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్. గీతా కార్మికులకు 10% మద్యం షాపుల్లో రిజర్వేషన్. వడ్డెర కులస్తులకు క్వారీలలో 10% రిజర్వేషన్. స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు. ప్రత్యేక బీసీ రక్షణ చట్టం, బీసీ స్టడీ సర్కిల్స్ పునరుద్ధరణ. బీసీలకు రక్షణ చట్టం, స్థానిక సంస్థలు నామినేటెడ్ పోస్టుల్లో 34% రిజర్వేషన్. శాసనసభలో బీసీలకు 33% రిజర్వేషన్లు కల్పించాలని తీర్మానం చేశారు. వసంత వెంకట కృష్ణ ప్రసాద్, శాసనసభ్యులు, మైలవరం నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా.